నమస్తే ఫ్రెండ్స్, ANR bike repairs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈరోజు మనకు వర్క్షాప్కి అయితే గ్లామర్ సర్వీసింగ్ వచ్చింది. అలాగే ఫ్రెండ్స్ ఇంకోటి ఇక్కడ ఇండికేటర్ కూడా ఏమని చెప్పన్నారు కస్టమరు, ఇండికేటర్ అయితే ఇరిగిపోయింది. సో ఇండికేటర్ అయితే వేస్తున్నాను. అలాగే మెయిన్ పర్పస్ ఈ వీడియో చేయడానికి అలా మెయిన్ కారణం ఏంటంటే cone set, fork cone set అంటే ఇక్కడ కప్పులు ఉంటాయి, ఇక్కడ కప్పులు వస్తాయి, పైన కింద కప్పులు వస్తాయి అనమాట. ఇక్కడ ఒకటి, తర్వాత ఇక్కడ కింద ఫోర్ కోన్స్ కప్పులు వస్తాయి. ఇలా కప్పుల మధ్యలో, ఆ కప్పుల మధ్యలో ఏంటంటే కప్ కింద కింద కప్పు పైన ఒక కప్పు వస్తుంది, ఆ కప్పుల మధ్యలో బాల్స్ వస్తాయి. అలాగే ఈ కోన్ సెట్ ప్రాబ్లం అనేది ఎలా తెలిసిద్ది, కస్టమర్ ఎలా ఐడెంటిఫై చేయాలి కోన్ సెట్ అనేది? ఓకే, ఎలా ఐడెంటిఫై చేయాలంటే ఇలాగ మీరు మీరంతా మీరే ఐడెంటిఫై చేసుకోవచ్చు. ఎలాగంటే బండిని ఇలా సెంటర్ స్టాండ్ వేసుకోండి, ఇలాగ నేను చూపించినట్లు కింద ఇట్లా సెంటర్ స్టాండ్ వేసుకున్నాక మీరు ఏం చేస్తారంటే బండిని కొంచెం ఇట్లా వెనకకు నొక్కి పట్టి, అంటే ఇట్లా కిందకి కొంచెం వెనకకి ఇట్లా నొక్కి పట్టేసేసి హ్యాండిల్ని హ్యాండిల్ ఇలా తిప్పుకొని చూసుకోవాలి మీరు. ఇట్లా హ్యాండిల్ ఇలా తిప్పుకొని చూస్తే ఈ బండికి అయితే కోన్ సెట్ పోయిన వేస్తున్నాను. సో హ్యాండిల్ అయితే దీన్ని కోన్ సెట్ వేయాలి కాబట్టి మీకు ప్రాబ్లం వచ్చింది. అలాగే ఒక బ్రదర్ నన్ను కామెంట్లో అడిగారు, సో దానికోసమని మీకు చూపిస్తున్నాను. ఇది ఇట్లా చూడండి, ఇది హ్యాండిల్ ఇలా తీస్తుంటే టైట్ ఉంది, ఫుల్ టైట్. ఇట్లా ఇట్లా సెంటర్కి తీస్తుంటే ఫుల్ టైట్ ఉంది, ఇలా పట్టేసింది అనమాట. గుంట ఇట్లా స్టెప్పులు స్టెప్పులుగా వస్తుంది. అంటే ఫోర్క్ బాల్స్ ఉంటాయి కదా లోపల, అవి గుంటలు పడిపోయి ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్ ఎట్లా ఒక్కొక్క స్టెప్ అట్లా వస్తుంది అనమాట బయటికి. ఓకే, కోన్ సెట్ ప్రాబ్లం ఉన్నది ఇలా ఉంటుంది అనమాట. అలాగే ఇంకా మీకు రన్నింగ్లో వెళ్తున్నప్పుడు ఇక్కడ ఈ సైడ్ ఫ్రంట్ సైడ్ వచ్చేసి దడదడ దడదడ అని కొట్టుకుంటున్నట్టు సౌండ్ వస్తుంది. అప్పుడు కూడా కోన్ సెట్ పోయినట్టు. అప్పుడు మెకానిక్ మీకు ఖచ్చితంగా ఏమంటే ఫోర్ కోన్స్ వేసుకోవాలి అని చెప్తారు. ఓకే, మీరందరూ మీరు ఎలా ఐడెంటిఫై చేస్తారంటే ఇలా అనమాట. మీకు రన్నింగ్లో వెళ్తున్నప్పుడు దడదడ అని చెప్పి ఎదరపాటంతా సౌండ్ వస్తుంటుంది, లేకపోతే ఊగులు అన్నట్టు తెలుస్తుంది. అలాగే సెంటర్ స్టాండ్ వేసి ఇలా హ్యాండిల్ని ఇలా తీస్తున్నప్పుడు స్టెప్పులు స్టెప్పులుగా వస్తుంది. అలాగే ఇట్లా సెంటర్లో పెట్టినప్పుడు ఇట్లా పడిపోదు అనమాట, ఇట్లా సెంటర్లోనే ఆగిపోద్ది బండి, ఇట్లా ఉండిపోద్ది, స్టెప్పులు స్టెప్పులుగా ఉంటుంది. అలాగ మంచిగా ఉన్న బండి అయితే మీరు సెంటర్ ఇట్లా హ్యాండిల్ని ఇట్లా సెంటర్గా పెట్టినప్పుడు ఇటు సైడ్ కానీ అలాగే ఇక్కడ సెంటర్ నుంచి ఇటు సైడ్ కానీ పడిపోవాలి. ఇట్లా పడిపోతుంది అనుకో ఆటోమేటిక్గా, అది కోన్ సెట్ బాగుంది అన్నట్టు. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఇదైతే ఇక్కడ పట్టేస్తుంది అనమాట, ఇక్కడ ఆగిపోతుంది, ఇట్లా వచ్చి ఆగిపోతుంది, ఇట్లా టైట్గా ఉంటుంది. ఇలా తీస్తుంటే స్టెప్పులు స్టెప్పులుగా స్టెప్పులు స్టెప్పులుగా వస్తుంది అనమాట, రావట్లేదు బయటికి. అయితే ఈ కస్టమరు పిల్లల్ని తీసుకొని బయటకు వెళ్తున్నారు. రన్నింగ్లో సడన్గా ఆయనకి గట్టిగా ఇట్లా పట్టేసింది హ్యాండిల్, పట్టేసి తిరగలేదు. పడిపోయి కొంచెం ఉంటే బ్యాలెన్స్ చేసుకున్నాను కాబట్టి ఆగిపోయాను, ఏమైంది ప్రాబ్లం అని చెప్పేసి అడిగారు. చెప్తే ఇక్కడ సార్ ఇక్కడ కోన్ సెట్ అని ఉంటే పార్క్ కోన్స్ అవి ఖరాబ్ అయిపోయినాయి, బాల్స్ అంటే రన్నింగ్లో వెళ్తూ వెళ్తూ మన రోడ్లు బాగలేదు కాబట్టి గుంటల్లో పడుతూ లెగుతూ ఉంటాయి కాబట్టి ఆ కోన్ సెట్ అనేది గుంటలు పడిపోయి ఉంటే దానివల్ల మీకు పట్టేసింది, అందుకని పడిపోయే వాళ్ళే. సో అది మార్చుకోవాలి సార్ అని చెప్పన్నాను. సో మార్చేయమన్నారు. మీకు అది ఎలా మార్చాలి అనే దాని గురించి చూపిస్తాను. సో వర్క్షాప్కి అయితే ఈరోజు కుర్రోళ్ళు ఎవరు రాలేదు, మేబీ నేను స్టాండ్ పెట్టి మీకైతే చూపిస్తాను తీసేది. అలాగే ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, మీరు ఇప్పుడు బయటికి వెళ్తున్నారు బండి వేసుకొని, సేమ్ మీకు ఇదే ప్రాబ్లం వచ్చింది, ఇలాంటి ప్రాబ్లం వచ్చింది, బండి హ్యాండిల్ తిరగట్లేదు, పట్టు ఇట్లా పట్టుకుంటున్నట్టు అవుతుంది. వెళ్తున్నప్పుడు సడన్గా తిప్పుతుంటే ఒక పక్క తిప్పుతున్నప్పుడు తిరగట్లేదు, ఇట్లా టైట్గా తిప్పితే తిరుగుతుంది అనుకోండి, టైట్గా ఇలా తిరుగుతుంది, గట్టిగా తిరుగుతుంది అనుకోండి. అప్పుడు ఏం చేస్తారంటే టెంపరవరీగా మీరు బయటికి వెళ్తున్నారు, మీకు అది చేపించే టైం లేదు, మళ్ళీ సపోజ్ ఊరు వెళ్తున్నారు లేకపోతే బయటికి వెళ్తున్నారు అర్జెంట్ పని మీద, అప్పుడు టెంపరీగా ఏం చేయాలంటే మీరు మెకానిక్ దగ్గరికి వెళ్తే మాత్రం ఇది చూడండి, ఈ నట్టుని కొంచెం లూజ్ చేసి ఇక్కడ ఒకటి ఉంది చూసారా, ఈ నట్టుని కొంచెం లూజ్ చేస్తారు. ఇది కొంచెం లూజ్ చేసి మళ్ళీ ఇది టైట్ చేసేస్తే అప్పుడు మీకు హ్యాండిల్ అనేది ఫ్రీగా తిరుగుతుంది. కాకపోతే సౌండ్ వస్తుంది రన్నింగ్లో, రోడ్డు మీద వెళ్తున్నప్పుడు గుంటలు ఏమైనా పడినప్పుడు గుంటల్లో పడినప్పుడు టక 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 అని సౌండ్ వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది టెంపరవరీ మాత్రమే. తర్వాత మళ్ళీ మీకు టైం దొరికినప్పుడు ఈ కోన్ సెట్ అనేది మార్పించుకోవచ్చు. ఇక్కడ ఇక్కడ పైన కింద కప్పులు వస్తే అది మార్పించుకుంటే మీకు బండి బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, అది టెంపరవరీ మాత్రమే. లేదు అనుకుంటే టైం ఉంటే మాత్రం ఖచ్చితంగా కోన్ సెట్ అనేది వేయించుకోండి. ఎందుకంటే మీరు కింద పడ్డారనుకోండి వేలుకు వేలు ఖర్చు అవుతాయి. మా అంటే దీనికి వేయించామనుకోండి, వేపిస్తే ఇది ఒక నాలుగు వందల యాభై రూపాయలు, ఇంకో సర్వీస్ ఛార్జ్ తీసుకున్న ఒక నాలుగు వందలు, మొత్తం కలిపి ఏడు వందలు ఎనిమిది వందల లోపు మీకు అయిపోతుంది. సో మీకు ప్రాబ్లం ఉండదు. పడిపోతే అనవసరంగా దెబ్బలు తగిలించుకుంటాం. కనుక మీకు ఎటువంటి ప్రాబ్లం ఉన్నప్పుడు ఖచ్చితంగా చేయించుకోవాల్సిందే. ఓకేనా ఫ్రెండ్స్, ఇది మీకు ఎలా తీసి వేయాలనేది మీకు చెప్తాను. అలాగే మనకి కామెంట్లో ఫ్రెండ్ ఒక బ్రదర్ ఏమడిగాడంటే ఎస్పీ షైన్ వన్ ట్వంటీ ఫైవ్కి అన్న కోన్ సెట్టు ఎలా మార్చాలి, కోన్ సెట్టు ఎలా వేయాలి అనేది మీరు ఒకసారి వీడియో పెట్టండి అని చెప్పి అడిగారు. హోండా షైన్, యూనికాను, గ్లా అంటే హోండా బండ్లు కానీ గ్లా మన హీరో బండ్లు కానీ ఇవి అన్నిటికి కూడా, అంటే హీరో బండ్లు వచ్చేసి స్ప్లెండర్ తప్ప, మళ్ళీ స్ప్లెండరు ఇట్లా చిన్న బండ్లు అంటే ఓల్డ్ బండ్లు అవి తప్ప మిగతా స్ప్లెండర్ ప్లస్, ప్యాషన్ ప్రో, ఇట్లా ప్యాషన్ ప్రో, మళ్ళీ ప్యాషన్ కూడా కోన్ సెట్ చిన్నవి వస్తాయి. Passion, old Passion, old Splendor తప్ప మిగతా వచ్చే బండ్లన్నిటికీ, లేటెస్ట్ బండ్లన్నిటి కూడా అన్నిట్లో కూడా ఒకటే రకం కోన్ సెట్లు వస్తాయి. అంటే కోన్ హీరోలో కానీ హోండాలో కానీ దాన్ని దీనికి వేసుకోవచ్చు, దాని దీన్ని దానికి వేసుకోవచ్చు. అంటే హీరోది హోండాకి వేసుకోవచ్చు, హోండాది హీరో కూడా వేసుకోవచ్చు. సో హీరోది అయితే మ్యాక్సిమం హీరోది హీరోదికే వేస్తాము, అది మీకు చూపిస్తాను. సో ఈ బండ్లు నేను చెప్పేది ఏంటంటే ఈ బండ్లన్నీ కూడా ఒకటే, బజాజ్ బండ్లు తప్ప, యాక్టివాలు తప్ప, స్కూటీ టైప్ తప్ప హీరో బండ్లు కానీ హోండా బండ్లు కానీ కోన్ సెట్ కప్స్ అనేది సేమ్ వస్తాయి. మీకు ఆ కప్స్ ఎలా వస్తాయో చూపిస్తాను చూడండి. ఇట్లా కప్స్ అయితే వస్తాయి అనమాట. ఇవన్నీ సేమే, ఇవన్నీ సేమ్ ఉంటాయి హోండా బండ్లకు కానీ హీరో బండ్లకు కానీ పెద్ద బండ్లకి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది మీకు ఇది వేసినా అవి వేసినా ఒకటే సేమే కప్. కనుక నేను చెప్పేది ఏంటంటే ఆ మనకు కామెంట్ పెట్టిన ఫ్రెండ్కి అయితే, సో ఇది వేస్తున్నాను కాబట్టి సేమ్ అది కూడా ఫ్రెండ్ దయచేసి గమనించగలవు, ఇది అది ఒకటే. ఓకేనా ఫ్రెండ్స్, మీకు అది ఎలా వేస్తున్నాను ఏంటనేది మీకు ఒకసారి చూపిస్తాను. ఫ్రెండ్స్, మీకు కెమెరా అయితే దూరంగా పెట్టి తీయాల్సి వచ్చింది, ఎందుకంటే ఈరోజు ఆదివారం ప్లస్ మళ్ళీ మన షాప్లో కుర్రోళ్ళు రాలేదు, అందుకని చెప్పేసి మీకు కెమెరా దూరంగా పెట్టాను. సో ఇంపార్టెంట్ అనుకున్న కాడ కొద్ది దగ్గర తీసుకొచ్చి చూపిస్తాను, ఎందుకంటే నా వర్క్ కూడా డిస్టర్బ్ అయిపోతుంది, నేను ఒక్కడనే ఉన్నాను కాబట్టి. కోన్ సెట్ వేయాలంటే ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ మొత్తం తీయాల్సిందే హ్యాండిల్ కాడ నుంచి. సో అందుకని చెప్పి ఫ్రంట్ వీల్ అయితే ఓపెన్ చేయాలి. ముందు వీల్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ చూసి థర్టీ ఒకటి నట్టు ఉంటుంది, ఆ నట్టు ఓపెన్ చేయాలి. తర్వాత వచ్చేసి అక్కడ ట్వెల్వ్ నెంబర్ బోల్ట్ ఉంటే ఆ బోల్ట్లు తీయాలి. సో బోల్ట్ తీసిన తర్వాత ఇట్లయితే ఈ షాక్ అబ్జర్వర్స్ ఉన్నాయి కదా, ఇలా అయితే బయటికి ఇట్లా తీసుకోవాలి మొత్తం. ఇది తీయాలంటే హ్యాండిల్ కూడా మొత్తం బయటికి తీసేయాలన్నమాట. తీసిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మొత్తం బయట తీసిన తర్వాత దీన్ని టీ పోర్క్ అంటారు. చూడండి, ఇది మొత్తం హ్యాండిల్ తిరిగేది మనకి టీ పోర్క్ అంటారు. సో ఇక్కడ మనకి వచ్చేసి ఈ నట్టు ఓపెన్ చేసుకుంటే ఆ టీ పోర్క్ అనేది బయటకు వచ్చేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇట్లా బయటికి ఈ నట్టు మొత్తం బయటకు ఓపెన్ చేసుకోవాలన్నమాట. ఓపెన్ చేసుకుంటే చూడండి ఇక్కడ లోపల కప్స్ ఉన్నాయి, ఇవి కప్స్ అనమాట, అసలు యాక్చువల్ కప్స్. సో ఇక్కడ చూడండి, మీకు అది బయటికి తీసి చూపిస్తాను. చూసారా, కప్స్ బాల్స్ అయితే కింద బాల్ వచ్చేసినాయి బయటికి, అలాగే పైన కప్పు కూడా వచ్చింది చూడండి. ఇది కప్ అనమాట, ఇది ఫ్రంట్ పైన కప్. మొత్తం నాలుగు కప్పులు ఉంటాయి. నాలుగు కప్పుల్లో ఫస్ట్ పైనది ఇది, తర్వాత ఈ బాల్స్ పాత ఈ బాల్స్. సో ఈ బాల్స్ మొత్తం కొత్తవి తీసేసి ఆ పాత కప్పులు కూడా బయటికి తీసి అప్పుడు వాటిని కొట్టి పడేసి కింద కొట్టేసేసి మొత్తం మళ్ళీ కొత్తవి మనం కొట్టాలి కప్పులు. మీకు అవి కొత్తవి చూపించాను కదా, సేమ్ అవి మళ్ళీ కొట్టాలన్నమాట. సో ఈ బాల్స్ అనేవి ఎక్కువ రోజులు నడపటం వల్ల, ఇలా మన రోడ్లు గుంటలు పట్టడం వల్ల ఏంటంటే ఆ కప్పుల లోపల డెంట్లు అనేది పడిపోతాయి.
డెంట్లో సొట్లో కొంతమందికి అర్థం కాదు మళ్ళీ, అలా పడతాయి అన్నమాట. సో అలా పడినప్పుడు అవి ఇక ఆ హ్యాండిల్ అనేది కదలదు అనమాట అక్కడ నుంచి. సో ఇది చూడండి, ఇది బయట ఇట్లా మొత్తం బయటికి తీసేసుకోవాలి. బయట తీసేసుకుంటే దీనికి ఒక కప్పు ఉంటుంది, ఇక్కడ కింద ఒక కప్పు ఉంటుంది అనమాట. అది ఆ కప్పు కూడా బయటికి తీయాలి. ఈ కప్పు కూడా బయటికి తీసిన తర్వాత ఆ లోపల ఉన్న కప్స్ని కొట్టేయాలన్నమాట. ఒక చిన్న ఒక బోల్ట్ పెట్టుంటే యాక్సిల్ బోల్ట్, పాత యాక్సిల్ బోల్ట్ కానీ లేకపోతే మీ దగ్గర ఏదైనా లెంత్ ఎక్కువ పట్టుకునైనా కొట్టేయచ్చు. ఈ పాత కప్పులు తీసుకున్నాక ఆ కప్పులకి చూడండి, ఈ కప్పుల్లో వచ్చేసి మీకు డెంట్స్ కూడా పడ్డాయి. నా చేతులకి గ్రీజ్ అంటింది కాబట్టి మీకు కెమెరా దగ్గర చూపించలేకపోతున్నాను, మొత్తం చేతులకు గ్రీజే ఉంది. సో ఆ కప్పులకి ఏంటంటే డెంట్లు ఉన్నాయన్నమాట, సొట్టలు. ఆ సొట్టల వల్ల హ్యాండిల్ అనేది మనం తిప్పుతున్నప్పుడు ఆ సొట్టల అలా బాల్స్ కూర్చొని తిరగట్లేదు. ఇక హ్యాండిల్ టైట్ ఉంటుంది కాబట్టి, టైట్ చేసి ఉంటాం కాబట్టి ఆ బాల్స్లోకి వెళ్ళి పట్టుకుని అటు ఇటు తిరగట్లేదు. సో ఇప్పుడు మనం ఈ కొత్తవి తీసుకున్నా చూడండి, ఈ నాలుగు కప్పులు ఉన్నాయి. ఈ నాలుగు కప్పులు కూడా అవి మళ్ళీ మొత్తం ఆ కప్పులు రెండు దీనికి లోపల కొట్టేయాలి. ఒక పాత కప్పు ఏదైనా తీసుకొని ఆ కొత్త కప్పుల మీద పెట్టి లోపల కొట్టుకోవాలి. కరెక్ట్గా ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా చేసుకున్న తర్వాతే అప్పుడు మనం ఈ పాత కప్పుని మళ్ళీ కింద నుంచి కొట్టాం కదా, ఆ కప్పు కూడా తీసేసుకోవాలన్నమాట. సో ఇది కొట్టిన తర్వాత ఇలా ఉన్నాయి చూడండి కొత్త కప్పులు, ఇలా నీట్గా ఉన్నాయి. దీంట్లో డెంట్లు అట్లాంటివి ఏమి ఉండవు అనమాట, నీట్గా ఉన్నాయి. సో ఇలా పైన కొట్టుకోవాలి కప్పు, అలాగే మళ్ళీ కింద కొట్టాలి. చూడండి ఎంత నీట్గా ఉందో. అట్లా కొట్టిన తర్వాత మొత్తం కంప్లీట్ కొట్టేసేయాలి. ఒక పైన పాత కప్పు పెట్టి, అలాగే కింద కూడా చూడండి, ఇట్లా కింద కూడా కప్పు తీసి లోపల కొట్టేయాలి మంచి నీట్గా, కంప్లీట్గా బట్ట అయ్యేదాకా కొట్టాలి. ఓకే ఫ్రెండ్స్, అలాగే దీనికి వచ్చేసి దీని అది దీన్ని కూడా తీసేసిన తర్వాత మళ్ళీ కొత్తదేసి ఆ కొత్త దానికి మనం పైన పాత కప్పు వేసేసి ఏదైనా ఒక పైపు తీసుకొని కొట్టేసుకుని దాన్ని కూడా నీట్గా కొట్టుకోవాలి. అలాగే కొత్త కప్పులను కొట్టాం కదా మనం, వాటిని కొంచెం నీట్గా తుడుచుకొని గ్రీజ్ అయితే పెట్టుకోవాలన్నమాట. వాడు కంపెనీ వాడు గ్రీ గ్రీజ్ ఇచ్చాడు ఆ ప్యాకెట్తో పాటు, ఆ గ్రీజ్ పెట్టుకోవచ్చు, లేదా మన దగ్గర ఉన్న గ్రీజ్ అయినా పెట్టుకోవచ్చు. నీట్గా గ్రీజ్ అనేది నాలుగు కప్పులకి అప్లై చేసిన తర్వాత ఆ ఫోర్క్ బాల్స్ అనేది పెట్టుకోవాలన్నమాట. డైరెక్ట్గా అవి ఎలా పెట్టాలో మీకు క్లియర్గా చూపిస్తాను. మొత్తం అయితే కింద పైన కూడా మంచి నీట్గా గ్రీజ్ అప్లై చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇది మీకు క్లియర్గా అర్థం కాలేదు అని చెప్తే చెప్పండి, మళ్ళీ మీకు ఈసారి మా కుర్రోళ్ళు ఉన్నప్పుడు నీట్గా తీసి ఓన్లీ ఆ సెక్షన్ వరకే కోన్ సెట్ ఎలా అనేది మాత్రం మీకు క్లియర్గా తీసి పెడతాను. ఓకేనా ఫ్రెండ్స్, అర్థం కాకపోతే మళ్ళీ ఖచ్చితంగా కామెంట్ పెట్టండి నాకు. సో ఇప్పుడు బాల్స్ అయితే ఇవన్నీ ఆడే టైపు జాలీ టైప్ ఇచ్చేసింది కదా, దాంట్లో ఆ బాల్స్ అనేది కింద పెట్టేసు పెట్టేసుకోవాలన్నమాట. నీట్గా గ్రీజ్ అయితే పెట్టేసాం కదా చూడండి, ఇట్లా నీట్గా గ్రీజ్ పెట్టేసుకోండి కప్స్కి.
అలాగే ఇక్కడ చూడండి, అట్లా అది వచ్చేసి ఆ బాల్స్ది పార్క్ బాల్స్ అనమాట. అవి నీట్గా పెట్టేసుకొని దీనికి కూడా గ్రీజ్ అనేది కరెక్ట్గా అప్లై చేయండి. ఆ పైన కూడా కొంచెం గ్రీజ్ తీసేసి ఆ పైన కూడా ఇట్లా నీట్గా అప్లై చేయండి. అలాగే పైన కప్పులు కూడా ఉంటాయి అనుకోండి, కాకపోతే వీటిలో కూడా ఆ గ్రీజ్ అనేది మంచిగా అప్లై చేసుకోండి. ఇలా పెట్టిన తర్వాత ఈ విధంగా ఇట్లా గ్రీజ్ పెట్టేటప్పుడు కానీ ఏమన్నా సరే మట్టి అంటకుండా జాగ్రత్తగా చూసుకోండి. అంటే మన చేతులతో మట్టి కానీ అట్లాంటివి ఏమైనా అంటుకోకుండా, డస్ట్ కానీ అంటుకోకుండా గ్రీజ్ మాత్రం పట్టుకునేటట్టు చూసుకోండి. ఓకే, నీ చేతులు నీట్గా ఉంచుకొని ఆ గ్రీజ్ అనేది రాయండి. ఏదైనా మళ్ళీ ఉంటే తొందరగా కరిగిపోతాయి. సో ఇలా కప్స్ అనేది ఆ బాల్స్ అనేది ఇట్లా నీట్గా పెట్టుకోండి. టీ పోర్క్కి పెట్టుకొని దీనికి కూడా మంచిగా గ్రీజ్ అనేది అప్లై చేయండి. సో ఆడు ఇచ్చిన ప్యాకెట్లో గ్రీజ్ మొత్తం మనం అయితే పెట్టేసేసాము, కరెక్ట్ సరిపోయింది, అంతా సరిపోయినంత ఇచ్చేసాడు. సో అలా ఎక్స్ట్రా తీసుకొని ఇట్లా కొంచెం అట్లా నీట్గా రాసుకోండి. ఎందుకంటే కింద నుంచి పెడతాం కాబట్టి దీన్ని ఆ కింద కప్పు మీద కూడా గ్రీజ్ అనేది నీట్గా పెట్టాను, మీరు చూసి మీకు చూపించాను కదా టీ పోర్కు. ఇది జాగ్రత్త జాగ్రత్త పెట్టుకోండి దీన్ని. ఇది ఎందుకంటే బెండ్ అయిపోతుంది, ఒకళ్ళ పైన ఇట్లా పెట్టి చూసుకుంటున్నప్పుడు పడిపోయింది అనుకో, కప్పుకొని బెండ్ అయిపోద్ది, చూసుకోండి, పడకుండా పెట్టుకోండి. సో అలా అది ఇది కింద వచ్చేసి మొత్తం గ్రీజ్ ఉంది కాబట్టి మనం కొంచెం అక్కడ పైన తక్కువ ఉన్నా పర్వాలేదు. అందుకనే మనం వీటికి ముందు కప్పులకి గ్రీజ్ పెట్టుకోవాలన్నమాట ఇలాగా నీట్గా. సో ఇప్పుడు దాన్ని తీసి మనం ఇట్లా అసెంబ్లీ చేసుకోవడమే. ఈ మొత్తం ఇట్లా ఏంటంటే హీరో బండ్లకు కానీ వీటికి ఇలాగ మొత్తం బయటికి తీసి టీ పోర్క్ మొత్తం ఇట్లా బయటికి తీసి ఇలా పెట్టుకోవడానికి ఈజీగానే ఉంటుంది. ఒక్కళ్ళు ఉన్నప్పుడు ఇలా పెట్టుకోవచ్చు, లేదంటే వీళ్ళతో పాటు డైరెక్ట్గా పోర్క్ పోర్క్ పైపులతో పాటు బయటికి తీసి కూడా చేసుకోవచ్చు. సో ఒక్కళ్ళు ఉన్నప్పుడు ఇలా సింపుల్గా బయటికి తీసుకొని సో అలా కప్పు పైన ఒక పెట్టేసి టీ పోర్క్ పెట్టి పైన కప్పు పెట్టేసిన తర్వాత ఆ గ్రీజ్ అనేది మళ్ళీ నీట్గా జాగ్రత్తగా చూసుకోండి. తర్వాత మళ్ళీ పైనుంచి నట్టు ఒకటి వస్తుంది కదా, టైట్ చేసేయండి. సో ఇంతేనండి సార్, ఇంతే. ఇక ఈ పోర్క్ కోన్స్ ఎక్కేయడం అంటే ఇదే అనమాట. కప్పులు పైన కింద మొత్తం తీసేయాలి, గ్రీజ్ పెట్టాలి, పాత కొత్త కొట్టాలి, నీట్గా గ్రీజ్ పెట్టుకొని మళ్ళీ బాల్స్ పెట్టేసుకొని టైట్ చేసుకుంటే అయిపోద్ది అనమాట. సో మళ్ళీ ఫుల్ టైట్ అవ్వాల్సిన అవసరం లేదు, చేత్తో ఫుల్ కొత్తగా బట్ట పెట్టి కొంచెం టైట్ చేసుకున్నంత టైట్ ఉంటే సరిపోతుంది. ఆ తర్వాత మళ్ళీ మనం యాజ్ టీజ్గా ఎట్లాగైతే తీసామో మొత్తం వైజరు వైజర్కి వచ్చి హోల్స్లో కూర్చోవాలి, అక్కడ చూసుకొని కూర్చోబెట్టుకోవాలి. సో అలా కూర్చోబెట్టుకొని మళ్ళీ సేమ్ నట్టు థర్టీ నెంబరు నట్టు వేసుకోవాలి, కింద నుంచి మళ్ళీ షాక్ అబ్జార్బర్స్ అవి పెట్టేసుకోవాలి. యాజ్ టీజ్ పన్నెండు నెంబర్లో కింద టైట్ చేయటం ఇదనమాట పోర్కొని చేయడం అంటే.
సో నేను అంతకుముందు యాక్చువల్గా నాకు కామెంట్ బ్రదర్ పెట్టాడని చెప్పాను కదా, అతనికి నేను పాత వీడియోలు ఏమైనా ఉన్నాయేమో ఆ లింక్ పెడదామని చెప్పి వెతికాను ఎక్కడ, కాకపోతే నాకు నేను ఫోర్క్ కోన్స్ చేసింది వీడియో నేను ఉందేమో అనుకుని నేను అసలు ఈ వీడియో చేయట్లేదు అనమాట. ఓకే, ఇది ఫ్రెండ్స్ మొత్తానికి అయితే బండి అయితే రెడీ అయిపోయింది. ఇంకా మొత్తం కస్టమర్కి ఇచ్చేసేటవే, పాలిష్ కూడా పెట్టేశాను. ఫోర్ కోన్స్ అయితే మీకు చూపించాను పర్ఫెక్ట్గా అని చెప్పి అనుకుంటున్నాను. ఇంకా అర్థం కాకపోతే మాత్రం కామెంట్ పెట్టండి, ఖచ్చితంగా పెడతాను. సో ఈ వీడియో మీరు లాస్ట్ వరకు చూసుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. కొత్త వాళ్ళు కనుక ఫస్ట్ టైం మన ఛానల్లో ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.